న్యూబోర్న్ కిడ్స్ ఎవరైతే తల్లి పాలిస్తున్న పిల్లలకి తప్పకుండా సాయంత్రం కూడా బర్పింగ్ అనేది చెయ్యాలి.
అవసరం.
వెరీ ఇంపార్టెంట్. భుజం మీద వేసుకొని కొట్టడం అనేది టేప్ వచ్చే వరకు.
ఓకే. కొంతమంది టెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలకు కూడా చీము చూస్తాం.
ఎస్ ఎస్
ఎస్పెషల్లీ స్కూల్స్లో పాపం పిల్లలు స్కూల్కి వెళ్ళారన్న ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఎస్
కాటన్ పెట్టి మరీ పంపించేస్తూ ఉంటాం.
యా ఇప్పుడు స్వతహాగా పిల్లాడు పెరుగుతున్నాడు.
ఆ రీజన్ ఏంటి సార్ అసలు?
పెరుగుతున్నప్పుడు ఈ పిల్లాడికి ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా ఆ ఇన్ఫెక్షన్ నుంచి కాపాడటానికి ముక్కు వెనకాల అడినాయిడ్ అనే టిష్యూ ఏర్పడిద్ది. ముక్కు వెనకాల అంటే ఆ యూస్టేషన్ ట్యూబ్ ఏదైతే నేను ఇందాక చెప్పానో దాని పక్కనే ఒక టిష్యూ ఏర్పడిద్ది, అడినాయిడ్ అంటాం.
ఓకే. అడినాయిడ్.
ఈ అడినాయిడ్ టిష్యూ అనేది ఏంటంటే స్వతహాగా ప్రొటెక్టివ్ టిష్యూ. అది పెరిగి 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 గ్రేడ్ ఫోర్ అడినాయిడ్ అయింది. అంటే ముక్కు వెనకాల ఉన్న ద్వారం అంతా మూసేసి అంత పెద్దదైంది. ముక్కు వెనకాల ఉన్న ద్వారం అంతా అంటే గొంతులోని, ఇప్పుడు ముక్కు వెనకాల భాగం అంటే గొంతు అయింది, ఆ ద్వారం అంతా మూసేసే అంత పెద్దదైంది. ఈ పెద్దది అవటం మూలాన పిల్లాడు గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడతాడు, నోరు తెరుచుకుని నిద్రపోతాడు, స్నోరింగ్ వస్తుంది.
ఓహో.
సో ఈ అడినాయిడ్ టిష్యూ అనేది ఏం చేసిద్దంటే ఈ ముక్కు వెనకాల ఉన్న యూస్టేషన్ ట్యూబ్ ఏదైతే మనం ఇందాక చెప్పామో దాన్ని కంప్రెస్ చేయటం మొదలుపెట్టింది. ఇప్పుడు మనం ఒక ట్యూబ్ తీసుకున్నాం, నీళ్ళు వెళ్ళే ట్యూబ్, దాన్ని గట్టిగా ఒత్తితే ఏమైంది, ప్రెషర్తో బాగా నీళ్లు ఫోర్స్గా వస్తాయి. ఈ ట్యూబ్ని అంతే కంప్రెస్ చేసిద్ది. ఈ ట్యూబ్ని ఈ అడినాయిడ్ టిష్యూ అనేది బాగా కంప్రెస్ చేయటం మూలాన కర్ణబేరిని పట్టుకొని లాగటం మొదలుపెట్టింది. అది కర్ణబేరిని పట్టుకొని లాగటం మొదలుపెట్టిన తర్వాత ఆ ట్యూబ్ నార్మల్గా ఇలా ఉండాల్సిన ట్యూబ్ ఇలా చిన్నది అయిపోయింది, మూసుకుపోయింది.
మూసుకుపోతుంది.
ఆ మూసుకుపోవటం మూలాన సెక్రీషన్స్ అన్నీ అక్కడే ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు ఏమైంది, మళ్ళీ పాచిపట్టింది కర్ణబేరి వెనకాల, మళ్ళీ అక్కడ నీరు చేరిద్ది. నీరు చేరి మళ్ళీ కర్ణబేరిని ముందుకు బాగా నెట్టి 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 కర్ణబేరికి హోలేసింది, మళ్ళీ చీము రావటం మొదలైంది.
ఓకే.
సో ఈ అడినాయిడ్ టిష్యూను మనం నెగ్లెక్ట్ చేయటం మూలాన పిల్లాడికి రికరెంట్గా ఇయర్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి,
ఓకే, సో ఇది నోసుకున్న ప్రాబ్లం వల్ల ఇయర్కి ఎఫెక్ట్ అవుతుంది.
ఇయర్ ఎఫెక్ట్ అయింది.
Okay.
It's not ear problem, it's the problem either nose వెనకాల ఉన్న అడినాయిడ్ టిష్యూ అన్న ప్రాబ్లం అవ్వాలి. మెయిన్ ముఖ్యంగా ఏడు నుంచి పది సంవత్సరాల పిల్లలకి ప్రాబ్లం వస్తుందంటే that is related to adenoid.